డ్రగ్స్ వినియోగంపై ఉక్కుపాదం మోపనున్నట్లు రాచకొండ సీపీ సుధీర్ బాబు హెచ్చరించారు. మైనర్లకు మద్యం అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకుని రాచకొండ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన భద్రతా చర్యల గురించి సీపీ సుధీర్ బాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. రాచకొండ పరిధిలోని పబ్లు, బార్లు, రెస్టారెంట్స్, ఫామ్ హౌస్లు, వైన్ షాపులు, ఈవెంట్ ఆర్గనైజేషన్ నిర్వాహకులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాచకొండ పరిధిలోని డీసీపీలు పాల్గొన్నారు. సీపీ సుధీర్ బాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ బాధ్యతాయుతంగా సహకరించాలని కోరారు. అవుట్డోర్ కార్యక్రమాలు జరిగితే డీజే బాక్సులకు అనుమతి లేదని, ఎటువంటి బాణసంచా కాల్చడానికి వీల్లేదని, పరిమితికి మించి ఈవెంట్లో ప్రేక్షకులను అనుమతించకూడదని పేర్కొన్నారు. పబ్లు, బార్లు, వైన్ షాపులు నిర్దేశిత సమయంలోపు మూసివేయాలని, మైనర్ యువతకు మద్యం అమ్మితే దుకాణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని సీపీ హెచ్చరించారు.